ఒకానొకప్పుడు ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన ఒక పొట్టేలు చాలా పొగరుగా ఉండేది. తన కొమ్ములతో ఎవ్వరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారముగల గొర్రెపోతులా తయారయ్యింది. వచ్చే పోయే ప్రతి చిన్న జీవిని తన కొమ్ములతో పొడిచి వేధించడం మొదలెట్టింది. ఈ విషయం గమనించిన ఒక నక్క పొట్టేలుకు పాఠం చెప్పాలనుకుంది. సమయం చూసుకుని ఆ పొట్టేలు దగ్గరకు వెళ్లి ఆ నక్క, ఈ చిన్న ప్రాణులు నీతో పొట్లాడడానికి యోగ్యులు కారు, నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను అంది. ఈ మాట విన్న పొట్టేలుకు ఆసక్తి కలిగింది. ఆ విరోధి ఎవరు పని నక్కను అడిగింది. అదుగో ఆ కొండను చూడు, ఎంత ఎత్తుగా కనిపిస్తోందో. దాన్ని ఓడిస్తే అసలీ అడవిలో నీకన్నా బలమైన వాళ్లు లేరన్న విషయం తెలిసిపోతుంది అని నక్క తెలివిగా జవాబు చెప్పింది. పొగరుగా పొట్టేలు వెళ్లి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొంత ఇసుక కొండ మించి రాలింది. దీనితో మరింత రెచ్చిపోయిన పొట్టేలు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది. కొమ్ములు రెండూ విరిగిపోయాయి. పొట్టేలు బుద్ధి తెచ్చుకుని అందరితో వినయంగా మెలగడం నేర్చుకుంది.